నెల్లూరు నగరం కిసాన్ నగర్ మైపాడు గేట్ రోడ్డు వద్ద వరుణ్ ఆధ్వర్యంలో నూతనంగా రోర్ ఫిట్నెస్ స్టూడియో రెండో బ్రాంచ్ ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి అంతర్జాతీయ బాడీ బిల్డర్ డెల్టా దిలీప్ విచ్చేశారు. ఈ సందర్భంగా దిలీప్ చేతుల మీదుగా ఫిట్నెస్ స్టూడియోని ప్రారంభించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు ప్రజల కోసం రెండో బ్రాంచ్ని ప్రారంభించడం అభినందనీయమని వరుణ్ణి కొనియాడారు. స్టూడియోలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పరికరాలను ఉపయోగిస్తున్నారన్నారు. అతి తక్కువ ధరకి సంవత్సరానికి 8,000 రూపాయలకి తర్ఫీదు ఉంటుందన్నారు. ఉదయం 6 గంటల నుండి 10 గంటల వరకు, సాయంత్రం 5 గంటల నుండి 9 గంటల వరకు ఉంటుందని, మహిళలకు ఉదయం 10 గంటల నుండి 11 గంటల వరకు ప్రత్యేక శిక్షణ ఉంటుందని తెలిపారు. నెల్లూరు ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరారు. అనంతరం నిర్వాహకులు మీడియాతో మాట్లాడారు.
బాడీ తలకాయ పెట్టుకో దాంట్లో బాడీది.
హలో, అందరికి నమస్కారం. నా పేరు దిలీప్. సో అందరూ నన్ను డెల్టా దిలీప్ అని పిలుస్తారు. నేను ఒక IFBB men's physique pro athlete. అదే నా గురించి చెప్పేదానికి. అండ్ నేను ఇప్పుడు ఈరోజు ఎక్కడ వచ్చున్నానంటే రోర్ ఫిట్నెస్ స్టూడియో కిసాన్ నగర్లో. 2022లో కరెక్ట్గా చూసారంటే ఒక మార్చ్ నెలలో లేకపోతే ఏప్రిల్ నెలలో ఫస్ట్ బ్రాంచ్ వరుణ్ తను ఓపెన్ చేశాడు, లైక్ చిల్డ్రన్స్ పార్క్ అనే ఏరియాలో. సో అది ఒక దీనికన్నా కొంచెం పెద్ద బ్రాంచ్, సేమ్ మెషిన్స్. సో అది దానిక్కడ నేనే వచ్చున్నాను. సో దాని తర్వాత ఆల్మోస్ట్ ఇది 2 ఇయర్స్ అవుతుంది. సో 2 ఇయర్స్లో ఇదే సేమ్ నెల్లూరు సిటీలో సెకండ్ బ్రాంచ్ చేస్తున్నాడు, which is నాకు చాలా హ్యాపీగా ఉంది. And more over first time Varun చూసారంటే ఇక్కడ నెల్లూరులో ఒక మంచి ఒక అంబియన్స్తో జిమ్ స్టార్ట్ చేశాడు. అండ్ దీని ప్రాఫిట్ కోసం స్టార్ట్ చేయలే, సో తనకి ఫిట్నెస్ మీద ఉండే ఒక ఇంట్రెస్ట్ మీద స్టార్ట్ చేశాడు. అండ్ ఇప్పుడు చూసారంటే second branch which is affordable to everyone, which is affordable to every. So fitness అనేది అందరికీ కావాల్సిన ఒక విషయం. దాంట్లో వరుణ్ అండ్ రోర్ ఫిట్నెస్ స్టూడియో దీంట్లో ఒక పార్ట్ ఉండేది నాకు చాలా సంతోషం. అండ్ మోర్ ఓవర్ వీళ్ళది చాలా బ్రాంచెస్ ఇంకా not only Nellore, in multiple సిటీస్లో స్టార్ట్ చేయాలి. అండ్ పీపుల్స్ దీని మూలంగా చాలా బెనిఫిట్ ఎత్తుకోవాలి నేను అనుకుంటున్నాను. And thank you for inviting me.
Thank you everyone.
నా నేమ్ వరుణ్ అండి, రోర్ ఫిట్నెస్ స్టూడియో అధినేత. ఇది సెకండ్ బ్రాంచ్ అండి. Actually first branch almost 3 years back 2022లో start చేశాను. యాక్చువల్గా అసలు నా ప్యాషన్ ఏంటంటే, యాక్చువల్లీ నేను బాగా చదువుకొని అన్నీ చేసి కూడా నేను యాక్చువల్గా నాకేంటంటే చదువు మీద ఇంట్రెస్ట్ ఉంది, బాగా చదువుకున్నాను, అంతా బాగానే ఉంది, ఎంబీఏ కంప్లీట్ చేశాను, అంతా బాగానే ఉంది. అసలు జిమ్ అనేది నాకు కంప్లీట్గా ఐడియానే లేదు. నార్మల్గా ఏంటంటే మనం నార్మల్గా కొందరు ఫొటోస్, వీడియోస్ అలా చూస్తుంటాం, by I mean in video యూట్యూబ్లో కానీ ఇట్లా ఇన్స్టాగ్రామ్లో అలా స్క్రోల్ చేస్తా ఒక వీడియో చూశాను. ఆ ఫస్ట్ టైం చూసింది నేనైతే ఆ అన్ననే, డెల్టా దిలీప్ అన్ననే. చూసిన తర్వాత యాక్చువల్గా ఏంటంటే నేను జస్ట్ నార్మల్గా మెసేజ్ పెట్టాను, అన్న ఇలాగా నేను జస్ట్ నాకు జిమ్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది మిమ్మల్ని చూసిన తర్వాత. అసలు తను ఏం కూడా అడగలేదండి, ట్రైనింగ్ గురించి కానీ ఏం మాట్లాడంటే ఫస్ట్ నువ్వు రారా మీట్ అవుదాం అని చెప్పాడు. నేను డైరెక్ట్ చెన్నై వెళ్ళాను, కలిశాను. నార్మల్గా ఇంతకుముందు చాలా రోజుల క్రితం పరిచయమైన వ్యక్తిలా చాలా బాగా మాట్లాడాడు, చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు. నేను అడిగిన క్వశ్చన్స్కి ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్ అయినా నాకేం తెలియకపోయినా ఓపిక్గా చాలా నీట్గా సమాధానం చెప్పి, దాని తర్వాత నాకేంటంటే చాలా ఇంట్రెస్ట్ క్రియేట్ చేశాడు యాక్చువల్లీ. దాని తర్వాత నాకు అనిపించింది జిమ్ పెట్టాలని. ఈ చాలా రిస్క్ చేసి ఫస్ట్ జిమ్ చాలా ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. చాలా ఇన్వెస్ట్మెంట్ అంటే almost near to 1 crore investment పెట్టి ఫస్ట్ బ్రాంచ్ చిల్డ్రన్స్ పార్క్లో ఓపెన్ చేసాం. చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. అది కూడా అన్నయ్య ఓపెన్ చేశాడు. బట్ ప్రైస్ మాత్రం మేము ఆ రేంజ్లో ఛార్జ్ చేయట్లేదండి, చాలా అంటే చాలా లీస్ట్గా ఛార్జ్ చేస్తున్నాం. మీరేంటంటే ఫస్ట్ వచ్చి జిమ్ చూసుకొని మీకు ఖచ్చితంగా 100% నేను గ్యారంటీ ఇస్తాను అండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ప్రతి ఒక్క క్లయింట్కి మీరు వన్స్ పే చేశారంటే అది మంత్లీ పే చేసినా, 3 మంత్స్ పే చేసినా, 6 మంత్స్ పే చేసినా, ఇయర్లీ పే చేసినా మేము ఖచ్చితంగా ఫాలోఅప్ కాల్ చేస్తున్నాం. ప్లస్ ఏజ్డ్ పర్సన్స్ కానీ ఎవరైనా సరే ఎక్విప్మెంట్ బాగా సపోర్ట్ ఇస్తుంది. మీరు దాంట్లో ఏ సందేహం పడబడ, I mean injuries create అయ్యే ప్రాబ్లమే లేదు దాంట్లో. సో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఖచ్చితంగా మా జిమ్ ఒకసారి వచ్చి విజిట్ చేసి, ఇప్పుడు బెస్ట్ ఆఫర్సే పెట్టినాం. ఆల్మోస్ట్ ఇప్పుడు జస్ట్ ఒక 10 డేస్ దాకా ఇయర్లీ వరకు నేను 8,000 లోపలే ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే అన్న కూడా చెప్పాడు కదా, I mean metro సిటీస్లో కంపేర్ చేసుకుంటే ఇక్కడికి అక్కడికి ఎంత డిఫరెన్స్ ఉందో మీరే దాన్ని బట్టి కంపేర్ చేసుకోండి. సో చాలా thanks ఈ ఆపర్చునిటీ ఇచ్చింది.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.